ఓం శ్రీ గురుభ్యో నమః. నేను మీ Bommadevara Naga Kumari. ప్రేక్షకులకు ముందుగా నమస్సుమాంజలి. ఈ వీడియోలో మనం జ్యోతిష్ శాస్త్రంలో ఎనిమిదవ ఇంటిని గురించి తెలుసుకుందాము. జాతక చక్రంలోని లగ్నభావాన్ని, ధనభావాన్ని, భ్రాతృభావాన్ని, మాతృభావాన్ని, పుత్రభావాన్ని, రోగ రుణ శత్రుభావాన్ని, కళత్రభావాన్ని గురించి మనం గత వీడియోలలో తెలుసుకున్నాం కదా. ఆ వీడియోల లింక్స్ క్రింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. జాతక చక్రంలో లగ్నభావాన్ని నుంచి ఎనిమిదవ ఇంటిని అష్టమ భావం లేదా ఆయుర్భావం అంటారు. శనైశ్చరుణ్ణి అష్టమ భావకారక గ్రహంగా చెప్తారు. కాలపురుష చక్రంలో లేదా సహజ భచక్రంలో జలతత్వ రాశి అయిన వృశ్చిక రాశి ఈ అష్టమ భావాన్ని సూచిస్తుంది. జాతక చక్ర విశ్లేషణలో అష్టమ భావానికి కొన్ని ప్రత్యేకతలున్నాయి. ముందుగా చెప్పుకోవాల్సింది ఏమిటంటే, అష్టమ భావాన్ని ఒక చీకటి కూపంలాగా, పాతాళంలాగా పరిగణిస్తారు. సమాజంలో జాతకుడు పొందే అవమానాల్ని, ఆరోపణల్ని, స్కాండల్స్ని ఈ భావం తెలియజేస్తుంది కాబట్టి ఈ భావాన్ని రంధ్రభావం అని కూడా పిలుస్తారు. మోక్ష త్రికోణ భావాలుగా పిలువబడే చతుర్థ, అష్టమ వ్యయభావాల్లో ఈ అష్టమ భావం ముఖ్యమైన భావం. ఇదే విధంగా దుస్థానాలుగా లేదా త్రికస్థానాలుగా పిలువబడే షష్టాష్టమ వ్యయస్థానాల్లో కూడా ఈ అష్టమ స్థానం ప్రధానమైన దుస్థానం. అష్టమాధిపతిని కూడా దుస్థానాధిపతిగా పిలుస్తారు. ఈ అష్టమ భావంలో స్థితి చెందిన గ్రహాలు తమ శుభత్వాన్ని కోల్పోతాయి. అష్టమాధిపతితో యుతి చెందిన గ్రహాలు బలహీనమవుతాయి. అష్టమాధిపతి ఏ భావంలో స్థితి చెందితే ఆ భావం దెబ్బతింటుంది. ఈ అష్టమ భావాన్ని పురుష జాతకంలో ఆయుర్దాయాన్ని నిర్ణయించడానికి పరిశీలిస్తారు. స్త్రీ జాతకంలో ఈ భావాన్ని ఆయుర్దాయం కొరకు మరియు మాంగళ్య బలం కోసం పరిశీలిస్తారు. అంటే స్త్రీ జాతకంలో ఆ జాతకురాలి ఆయుర్దాయాన్ని పరిశీలించడానికే కాక ఆ జాతకురాలి యొక్క భర్తగారి ఆయుర్దాయాన్ని గణన చేయటానికి కూడా ఈ అష్టమ భావాన్ని పరిశీలిస్తారన్నమాట. ఈ అష్టమ భావ కారకత్వాల గురించి చూద్దామా? ఆయు ప్రమాణము, ఆయుష్, ఆయుర్భంగములు, దీర్ఘకాలిక వ్యాధులు, శస్త్రచికిత్సలు లేదా సర్జరీలు, మాంగళ్య బలం, వైధవ్యం, దాంపత్య సౌఖ్యం, పడకగదిలో అనుకూలత, వివాహేతర సంబంధాలు, రహస్య అక్రమ సంబంధాలు, లైంగిక ధోరణి, గుప్త రోగాలు లేదా సుఖరోగాలు.
కళత్రం యొక్క ఆస్తిపాస్తులు, కళత్రం వలన కష్టనష్టాలు, కళత్ర నష్టము, ప్రాణగండములు, అపాయములు, ప్రమాదములు, ప్రమాదాల వల్ల శరీరంపై కలిగే గాయాలు, అన్యాయాన్ని ఎదుర్కోబోయి ఆపదలలో చిక్కుకోవటం, ఇతరుల్ని నిందించటం, పుకార్లు, స్కాండల్స్, ఆరోపణలు, అవమానాలు, గుప్తధనం లేదా బ్లాక్ మనీ, గుప్త సంపాదన, మృతధనం అంటే ఇతరుల మరణానంతరం లభించే ధనం, అనుకోకుండా ధన ప్రాప్తి, కష్టార్జితం కాని అనాయాస ధనం అంటే ఇతరుల ధనం, వారసత్వపు ఆస్తి, బహుమతులు, దీర్ఘకాలిక రుణాలు, గుప్త విద్యలు, రహస్య విద్యలు, జ్యోతిష్శాస్త్రం, భవిష్యత్ దర్శనం చేయగల శక్తి, మంత్రతంత్ర విద్యలు, రహస్య శత్రువులు, అనర్థాలు, అడ్డంకులు, కుట్రలు, కుతంత్రాలు, సత్యశోధన, రీసెర్చ్ లేదా పరిశోధన, విధ్వంసానికి లేదా వినాశనానికి దారితీసే సంఘ వ్యతిరేక కార్యకలాపాలు, రాజదండన, ప్రభుత్వం నుంచి శిక్షలు, కోర్టు తగాదాలు, కారాగారవాసం, గృహ నిర్బంధం, జయాపజయాలు, ఆకస్మిక సంఘటనలు, మార్పులు, అనూహ్య కష్ట నష్టాలు, వ్యక్తి యొక్క లోపలి నైజం, లోపలి చీకటి కోణం, అంతర్గత భావనలు, ఆందోళన, అభద్రత, అసూయ, రహస్య ప్రవర్తన, అబ్సెషన్, దుర్వ్యసనాలు, చీకటి, పాతాళం, ఏకాంతం, మాఫియా, అండర్ వరల్డ్, పూర్వజన్మకు చెందిన అనేక పాపాలు, ఆర్థికపరమైన లేదా కుటుంబపరమైన సమస్యలు, కోర్టు తగాదాలు, పరివర్తన, రాత్రికి రాత్రే వచ్చే మార్పులు అంటే డబ్బులు, పేరు రావటం, గ్యాంబ్లింగ్ ముఖ్యంగా share trading, speculation, life insurance, kundalini శక్తి, మరణం, పునర్జన్మ మొదలైన వాటిని ఈ అష్టమ భావం తెలియజేస్తుంది. అంతేకాదు, కాలపురుష అవయవాల్లో మలమూత్ర విసర్జక అవయవాలు, స్త్రీ పురుష జననేంద్రియ అవయవాల్ని కూడా ఈ అష్టమ భావమే తెలియజేస్తుంది. బంధువుల విషయానికి వస్తే అత్తగారి తరఫు కుటుంబ సభ్యుల గురించి కూడా ఈ అష్టమ భావమే తెలియజేస్తుంది. ఇక వృత్తుల విషయానికి వస్తే వైద్య విభాగంలో ఎమర్జెన్సీ లేదా అత్యవసర విభాగంలో పనిచేసే వైద్యులు, శస్త్రచికిత్సా నిపుణులు, సైకియాట్రిస్టులు, సైకాలజిస్టులు, కౌన్సిలర్లు. పరిశోధనా విభాగంలో లేదా రీసెర్చ్ విభాగంలో పనిచేసేవారు, అపరాధ పరిశోధన లేదా డిటెక్టివ్ విభాగంలో పనిచేసేవారు, ఇన్సూరెన్స్ లేదా బీమా సంస్థల్లో పనిచేసేవారు, గనుల్లో, పెట్రోలియం, గ్యాస్ విభాగాల్లో పనిచేసేవారు, పురావస్తు శాఖలో లేదా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్లో పనిచేసేవారు, అదేవిధంగా ఆస్ట్రాలజర్స్, న్యూమరాలజిస్టులను కూడా ఈ అష్టమ భావమే తెలియజేస్తుంది. ఇప్పుడు ఈ కారకత్వాల గురించి వివరంగా తెలుసుకుందాం. జాతక చక్రంలో అష్టమ భావం, ద్వితీయ భావం ఎదురెదురుగా ఉంటాయి. అంటే అష్టమ భావంలోని గ్రహాలు ద్వితీయ భావాన్ని వీక్షిస్తూ ఆ ద్వితీయ భావ కారకత్వాల్ని, ద్వితీయ భావంలోని గ్రహాలు అష్టమ భావాన్ని వీక్షిస్తూ ఈ అష్టమ భావ కారకత్వాల్ని ప్రభావితం చేస్తూ ఉంటాయి. ఉదాహరణకు ద్వితీయ భావ కారకత్వాల్లో వాక్కుని తీసుకుందాం. అష్టమ భావంలో పాపగ్రహ వీక్షణ వల్ల జాతకుని వాక్కు పరుషంగా, కఠినంగా ఉంటుంది. ఇందువల్ల జాతకుడు అవమానాల పాలు కావచ్చు. ద్వితీయ భావ కారకత్వాల్లో మరొక ముఖ్య కారకత్వం నిల నిల్వధనం కదా. అష్టమ భావంలో పాపగ్రహ వీక్షణ వల్ల ఆ జాతకుడు గుప్తధనాన్ని లేదా బ్లాక్ మనీని నిల్వ చేసే అవకాశం ఉంది. అష్టమ భావం జాతకుని ఆయుష్ని కూడా సూచిస్తుంది. అంటే జాతకునికి ఎలాంటి ఆయుష్ ఉంటుంది, దీర్ఘాయువ, అల్పాయువ లాంటి విషయాల్ని ఈ భావం ద్వారా గణన చేయవచ్చు. ఆయుష్కారకుడైన శని ఈ అష్టమ భావంలో ఉన్నట్లయితే ఆ జాతకునికి దీర్ఘాయుష్ ఉంటుంది. స్త్రీ జాతకంలో వైధవ్యానికి కారకుడు కూడా శని అని మనం గుర్తుంచుకోవాలి. ఒక వ్యక్తి ఆయుష్ పూర్తయిన తర్వాత ఆ వ్యక్తికి ఎలాంటి మరణం సంభవిస్తుంది, ఆ మరణం ఎప్పుడు సంభవిస్తుంది, ఆ మరణానికి కారణం, మరణ విధానం కూడా ఈ అష్టమ భావం నుంచి తెలుసుకోవచ్చు. సుఖమరణమా, ఆకస్మిక మరణమా, హింసాత్మక మరణమా, బాధాపూరిత మరణమా, ఆ వ్యక్తిది అకాల మరణం అయితే ఆ మరణం అసహజ మరణమా, హత్య కావించబడతారా, ప్రమాదంలో మరణిస్తారా, ఆత్మహత్య చేసుకుంటారా, జాతకుణ్ణి మరణ భయం వెన్నాడుతూ ఉంటుందా లాంటి విషయాలన్నింటినీ ఈ అష్టమ భావం నుంచే విచారించవచ్చు. అదేవిధంగా ఈ అష్టమ భావం నుంచి అన్ని రకాల దీర్ఘకాలిక అనారోగ్యాల్ని తెలుసుకోవచ్చు. ఈ అష్టమ భావంలో అతి ముఖ్యమైన ఇరవై రెండవ ఖరద్రేకాణం, అరవై నాలుగవ నవాంశ కూడా ఉంటాయి. అనారోగ్యాన్ని, ఆయుష్ని పరిశీలించేటప్పుడు ఈ కరద్రేకాణాధిపతిని, ఈ నవాంశాధిపతిని కూడా ప్రత్యేకంగా గమనించాలి. రీసెర్చ్ లేదా పరిశోధన లేదా ఏదైనా ఒక కొత్త విషయాన్ని కనుక్కోవటం అనేది పరిశీలించాల్సి వస్తే ఈ అష్టమ భావం నుంచే చూస్తారు. అష్టమ భావం బలంగా ఉన్నట్లయితే ఆ జాతకుడు తన జీవితకాలంలో ఏదో ఒక కొత్త విషయాన్ని కనుక్కుంటారు. అయితే ఈ అష్టమ భావంలో అష్టకవర్గ బిందువులు కూడా అధికంగా ఉండాలి.
జాతకులకు అత్తగారి కుటుంబంతో ఎలాంటి సంబంధాలుంటాయో ఈ అష్టమ భావాన్ని నుంచే తెలుసుకోవచ్చు. అష్టమ భావంలో పాపగ్రహ ప్రభావం ఉంటే అత్తగారి తరఫు బంధువులతో ఇబ్బందులుంటాయి. ఇదే విధంగా వివిధ భావాధిపతులు అష్టమ భావంలో స్థితి చెందితే ఫలితాలు వేరువేరుగా ఉంటాయి. ముందుగా లగ్నాధిపతి అష్టమ భావంలో స్థితి చెందితే ఆ వ్యక్తి భావోద్వేగాలు తీవ్రంగా ఉంటాయన్నమాట. అష్టమ భావంలో ద్వితీయాధిపతి స్థితి చెందితే తన భావాన్ని వీక్షిస్తాడు కాబట్టి ఆ వ్యక్తి కుటుంబ భావం బలపడుతుంది, ధనం ఉంటుంది, అయితే ఒత్తిడి కూడా ఉంటుంది. ఏ లగ్నానికైనా ద్వితీయాధిపతి మారకాధిపతి అవుతాడని మనకు తెలుసు కదా. ఈ ద్వితీయాధిపతి అష్టమ భావంలో స్థితి చెందితే మారక తత్వం కూడా వృద్ధి పొందుతుంది. అష్టమ భావంలో తృతీయాధిపతి స్థితి చెందితే జాతకునికి దీర్ఘాయుష్షు ఉంటుంది, కానీ జాతకుని తండ్రికి అరిష్టాన్ని సూచిస్తుంది. అన్నదమ్ములతో కలహాల్ని కూడా మనం ఈ అష్టమ భావం ద్వారా పరిశీలించవచ్చు. అదేవిధంగా అష్టమ భావంలో చతుర్థాధిపతి స్థితి చెందితే జాతకునికి గృహ సౌఖ్యం లోపిస్తుంది. ఈ గ్రహముపై పాపగ్రహ ప్రభావం ఉంటే ఈ గ్రహం దశ అంతర్దశల్లో వాహన ప్రమాదాలు జరిగే అవకాశం కూడా ఉంది. అష్టమ భావంలో పంచమాధిపతి స్థితి చెందితే ఆ జాతకుడు పరిశోధనలు బాగా చేస్తారు, పిహెచ్డి డిగ్రీని అందిపుచ్చుకుంటారు. వీరిలో కొంతమంది జాతకులు ఆర్కియాలజిస్టులై పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటారు. మరికొంతమంది జాతకులకు ఈ పంచమాధిపతి వల్ల భవిష్యత్ దర్శనం అంటే ఇంట్యూషన్ పవర్ పెరిగి గొప్ప జ్యోతిష్కులుగా గుర్తించబడతారు. అయితే ఈ పంచమాధిపతి పాపగ్రహ ప్రభావానికి లోనైతే ఆ జాతకులకు సంతాన సమస్యలు కూడా రావచ్చు. అష్టమ భావంలో షష్టాధిపతి స్థితి చెందితే విపరీత రాజయోగం ఏర్పడుతుంది. అంటే ముందుగా ఏదైనా ఒక విపరీతం జరిగి తర్వాత రాజయోగం ఏర్పడుతుందన్నమాట. ఇకపోతే అష్టమాధిపతి అష్టమంలోనే స్థితి చెందితే ఆ వ్యక్తికి పూర్ణాయుర్దాయం ఉంటుంది. అష్టమ భావానికి కానీ అష్టమాధిపతికి కానీ శుభగ్రహ సంబంధం ఉంటే ఆ జాతకునికి ప్రశాంతమైన మరణం సంభవిస్తుంది. అష్టమ భావానికి కానీ అష్టమాధిపతికి కానీ పాపగ్రహ సంబంధం ఉంటే ఆ జాతకునికి ఇబ్బందికరమైన మరణం సంభవిస్తుంది. అష్టమ భావానికి కుజ మరియు బుధ సంబంధం ఉంటే జాతకులు వాహన ప్రమాదాల్లో మరణించే అవకాశం ఉంది. అష్టమ భావాన్ని చూసి అపమృత్యు ఉందో లేదో కూడా చెప్పవచ్చు.
అష్టమ భావానికి చంద్రరాహువుల సంబంధం ఉంటే జాతకునికి జలగండం ఉంటుంది. అష్టమ భావంలో కేవలం రాహువు లేదా కేతువు ఉంటే విషప్రయోగం మూలంగా మరణం సంభవించే అవకాశం ఉంది. అష్టమ భావానికి వ్యయభావంతో సంబంధం ఉంటే జాతకుడు దీర్ఘకాలిక రోగాలతో ఆసుపత్రుల్లో చేరే అవకాశం ఉంది. లేదా సంఘ వ్యతిరేక కార్యక్రమాల్లో పాలు పంచుకుని జైలు శిక్ష అనుభవించే అవకాశం కూడా ఉంది. ఇదే విధంగా అష్టమ భావంలో వివిధ గ్రహాలుంటే వేరువేరు ఫలితాలు ఉంటాయి. అష్టమ భావంలో రవి ఉంటే జాతకునికి తండ్రి గారితో లేదా ప్రభుత్వంతో కానీ ప్రభుత్వ అధికారులతో కానీ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అష్టమ భావంలో చంద్రుడు ఉంటే బాలారిష్టాన్ని సూచిస్తుంది. వీరికి ఆహారానికి సంబంధించిన ఎలర్జీలు కూడా అధికంగా ఉంటాయి. వీరు తరచుగా అనారోగ్యం బారిన పడుతూ ఉంటారు. వీరు అల్పాయుష్కులయ్యే అవకాశం కూడా ఉంది. ఈ జాతకులు ప్రతి విషయాన్ని లోతుగా ఆలోచిస్తారు. ఈ జాతకులకు తల్లిగారి వల్ల కానీ లేదా వీరి తల్లిగారికి వీరి వల్ల కానీ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అష్టమ భావంలో కుజుడుంటే ఆ జాతకులు రహస్య కార్యకలాపాల్ని అవలీలగా చక్కబెట్టగలరు. వీరు చక్కటి డిటెక్టివ్లుగా రాణిస్తారు. అయితే ఈ అష్టమ కుజుని వల్ల జాతకులు తరచుగా ఇతరులతో గొడవలు పడుతుంటారు. వీరు రోడ్డు ప్రమాదాలకు గురయ్యే అవకాశం కూడా ఉంది. లేదా పదునైన ఆయుధాల ద్వారా గాయపడతారు. తరచుగా గొడవల్లో ఇరుక్కుంటారు. ఇకపోతే అష్టమ భావంలో బుధుడున్న జాతకులు చక్కటి సమాచారాన్ని సేకరిస్తారు. మంచి ఆర్కియాలజిస్టులుగా కూడా గుర్తింపు పొందుతారు. అష్టమ భావంలో గురువు ఉన్న జాతకులకు ఆధ్యాత్మిక అవగాహన అధికంగా ఉంటుంది. వీరి వద్ద గుప్తధనం ఉండే అవకాశం కూడా ఉంది. వీరిలో భవిష్యత్ దర్శన శక్తి కూడా అధికంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. అష్టమ భావంలో శుక్రుడు ఉంటే దానిని మృత సంజీవని యోగంగా చెప్తారు. అష్టమ భావంలో శనైశ్వరుడు ఉంటే జాతకునికి దీర్ఘాయువు ఉంటుంది. అయితే అష్టమాధిపతిగా ఈ శనైశ్వరునికి మారకతత్వం పోదు. మిథున రాశి వారికి, కర్కాటక రాశి వారికి శనైశ్వరుడు అర్ధశుభుడు మాత్రమే. మిథున లగ్నం వారికి కుంభరాశిలో శనైశ్వరుడు ఉంటే అష్టమాధిపతి కారకత్వాలు పోవు. జాతకుని యొక్క తండ్రికి పూర్ణాయుర్దాయం ఉంటుంది, కానీ జాతకునికి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఉంటాయి. అష్టమ భావంలో పాపగ్రహం స్థితి చెందితే జాతకులు మూలశంక లేదా పైల్స్ లేదా ఫిస్టులా వ్యాధితో బాధపడతారు. ఇకపోతే ఈ అష్టమ భావానికి వేరువేరు భావాలకున్న సమన్వయ సంబంధాన్ని తెలుసుకుంటే జాతక చక్రంలోని ఒక్క అష్టమ భావ విశ్లేషణ ద్వారానే మనం ఇంకెన్నో విషయాల్ని కూడా అర్థం చేసుకోగలుగుతాం. ముందుగా లగ్న భావం నుంచి అష్టమ భావం.
జాతకుని శరీరాన్ని గురించి తెలియజేసే లగ్నభావం నుంచి అష్టమ భావం ఎనిమిది స్థానాల దూరంలో ఉంది. లగ్నభావం జాతకుని గురించి తెలియజేస్తే అష్టమ భావం జాతకుడు ఆకస్మికంగా పొందబోయే ఆరోగ్య, ఆర్థికపరమైన లాభనష్టాలు, అవమానాలు, అప్రతిష్టల గురించి తెలియజేస్తుంది. అష్టమ భావం ద్వారా పొందబోయే నష్టాలను, లోపాలను పూరించుకోవటానికి జాతకుడు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలి. తన శారీరక, మానసిక శ్రమ ద్వారానే తన లాభనష్టాలు ఆధారపడి ఉంటాయని త్రికరణ శుద్ధిగా నమ్మాలి. కాబట్టి వీలైనంతగా అష్టమ భావంలోని గ్రహ స్థితిగతుల్ని, దశాభుక్తుల్ని బట్టి విరివిగా దాన ధర్మాలు చేస్తూ ఉండాలి. ద్వితీయ భావం నుంచి అష్టమ భావం మన కుటుంబాన్ని, నిల్వధనాన్ని గురించి తెలియజేసే ద్వితీయ భావం నుంచి అష్టమ భావం ఏడు స్థానాల దూరంలో ఉంది. అంటే ద్వితీయ భావానికి అష్టమ భావం సప్తమ భావం అవుతుందన్నమాట. సప్తమ భావం అంటే సమాజం కదా. అష్టమ భావం ద్వారా కలిగే ఆకస్మిక ఆర్థిక లాభనష్టాలు ధనభావాన్ని ప్రభావితం చేయటం వల్ల సమాజంలో ఎలాంటి స్థితిగతులు లభించబోతున్నాయో మనం అర్థం చేసుకోవచ్చు. తృతీయ భావం నుంచి అష్టమ భావం కనిష్ట సోదరీ సోదరుల గురించి తెలియజేసే తృతీయ భావం నుంచి అష్టమ భావం ఆరు స్థానాల దూరంలో ఉంది. అంటే తృతీయ భావానికి మన అష్టమ భావం షష్ఠ భావం అవుతుందన్నమాట. షష్ఠభావం అంటే రోగ, రుణ, శత్రువులు కదా. మన కనిష్ట సోదరీ సోదరులకు సంబంధించిన శత్రువుల్ని, ఆర్థికపరమైన ఇబ్బందుల్ని, అప్పుల్ని, అడ్డంకుల్ని మన అష్టమ భావం ద్వారా కూడా తెలుసుకోవచ్చు. ఇకపోతే చతుర్థ భావం నుంచి అష్టమ భావం తల్లి, తల్లి ప్రేమ, ఇల్లు, సౌఖ్యం, వాహనాల గురించి తెలియజేసే చతుర్థ భావం నుంచి అష్టమ భావం ఐదు స్థానాల దూరంలో ఉంటుంది. అంటే చతుర్థ భావానికి ఈ అష్టమ భావం పంచమ భావం అవుతుందన్నమాట. తల్లిగారికి, తల్లిగారి వర్గీయులకు సంబంధించిన పెట్టుబడుల్ని, వారి విద్యా బలాన్ని, తెలివితేటల్ని, ఆలోచనల్ని, సృజనాత్మకతని, వారి సంతానాన్ని గురించి మన అష్టమ భావం ద్వారా తెలుసుకోవచ్చు. పంచమ భావం నుంచి అష్టమ భావం సంతానాన్ని గురించి తెలియజేసే పంచమ భావం నుంచి అష్టమ భావం నాలుగు స్థానాల దూరంలో ఉంది. అంటే పంచమ భావానికి అష్టమ భావం చతుర్థ భావం అవుతుంది. తొలి సంతానం యొక్క సంతోషం, వాహనాలు, స్థిరాస్తులు, విలువైన వస్తువులు, తల్లి, తల్లిగారి ప్రేమ, సౌఖ్యాల గురించి మన అష్టమ భావం తెలియజేస్తుంది.
ఇదే విధంగా సంతానం ద్వారా జాతకులు పొందే ఆనందాన్ని కూడా ఈ అష్టమ భావం తెలియజేస్తుంది. షష్ఠ భావం నుంచి అష్టమ భావం, రోగ రుణ శత్రువుల గురించి తెలియజేసే షష్ఠ భావం నుంచి మన అష్టమ భావం మూడు స్థానాల దూరంలో ఉంటుంది. అంటే షష్ఠ భావానికి ఈ అష్టమ భావం తృతీయ భావం అవుతుందన్నమాట. శత్రువుల యొక్క కనిష్ట సోదరీ సోదరులు, ధైర్య సాహసాలు, కమ్యూనికేషన్ నైపుణ్యం, వారు చేసే దగ్గరి ప్రయాణాల గురించి కూడా మన అష్టమ భావమే తెలియజేస్తుంది. సప్తమ భావం నుంచి అష్టమ భావం, కళత్రం, వివాహం గురించి తెలియజేసే సప్తమ భావం నుంచి అష్టమ భావం రెండు స్థానాల దూరంలో ఉంటుంది. అంటే సప్తమ భావానికి అష్టమ భావం ద్వితీయ భావం అవుతుందన్నమాట. ద్వితీయ భావం అంటే కుటుంబం, ధనం, వాక్కు కదా. జాతకుని జీవిత భాగస్వామి యొక్క కుటుంబం అంటే అత్తగారిల్లు ఎలా ఉంటుంది, జాతకునికి అత్తగారింటి వారితో సంబంధ బాంధవ్యాలు ఏ విధంగా ఉంటాయి, జాతకుని భాగస్వామి డబ్బుని నిల్వ చేస్తారా, దుబారా ఖర్చు చేస్తారా, వారి మాట తీరు ఎలా ఉంటుంది లాంటి విషయాలన్నింటినీ మనం ఈ అష్టమ భావం ద్వారా తెలుసుకోవచ్చు. ఈ అష్టమ భావంలో గురువు లేదా చంద్రుడు లేదా రాహువు ఉంటే మీ జీవిత భాగస్వామి ధనవంతులని చెప్పవచ్చు. నవమ భావం నుంచి అష్టమ భావం, జాతకుని తండ్రి గారి గురించి తెలియజేసే నవమ భావం నుంచి అష్టమ భావం పన్నెండు స్థానాల దూరంలో ఉంటుంది. అంటే నవమ భావానికి అష్టమ భావం వ్యయభావం అవుతుందన్నమాట. వ్యయభావం అంటే దుబారా ఖర్చులు, నష్టాలు, అనారోగ్యం కదా. జాతకుని తండ్రి గారి ఖర్చుల్ని, వారి ప్రేమకు జాతకుడు దూరం అవ్వటాన్ని, తండ్రి గారి మరణాన్ని ఈ అష్టమ భావమే తెలియజేస్తుంది. ఇంతేకాదు, భాగ్యభావం అంటే ధార్మిక సంబంధమైన భావం. ఈ భావాన్ని నుంచి అష్టమ భావం వ్యయభావం అవుతుంది. కాబట్టి జాతకుడు ఏ విధంగా ధర్మానికి హాని కలిగించే పనులు లేదా ధర్మవిరుద్ధమైన పనులు చేస్తారో ఈ అష్టమ భావం ద్వారా అర్థం చేసుకోవచ్చు. ఇకపోతే దశమ భావం నుంచి అష్టమ భావం, జాతకుని వృత్తి ఉద్యోగాల గురించి తెలియజేసే దశమ భావం నుంచి అష్టమ భావం పదకొండు స్థానాల దూరంలో ఉంటుంది. అంటే దశమ భావానికి అష్టమ భావం లాభభావం అవుతుందన్నమాట. లాభభావం అంటే అన్ని రకాల ఆదాయాల్ని తెలియజేసే భావం కదా. జాతకుని వృత్తి ఉద్యోగాల్లో అభివృద్ధి, పదోన్నతి, హోదాల ద్వారా సంఘంలో పెరిగిన వారి గౌరవ ప్రతిష్టల్ని, పేరు ప్రఖ్యాతుల్ని ఈ అష్టమ భావం ద్వారా పరిశీలించవచ్చు. లాభభావం నుంచి అష్టమ భావం, జ్యేష్ఠ సోదరుల్ని, అన్ని రకాల లాభాల్ని, ఆదాయాల్ని తెలియచేసే లాభభావం నుంచి అష్టమ భావం పది స్థానాల దూరంలో ఉంది. అంటే లాభభావానికి అష్టమ భావం రాజ్యభావం అవుతుందన్నమాట.
మీ జ్యేష్ఠ సోదరుల వృత్తి ఉద్యోగ హోదాల ద్వారా సంఘంలో వారికి లభించే గౌరవ ప్రతిష్టల్ని, పేరు ప్రఖ్యాతుల్ని మీ అష్టమ భావం ద్వారా తెలుసుకోవచ్చు. వ్యయభావం నుంచి అష్టమ భావం ఖర్చులు, నష్టాలు, మోక్షం గురించి తెలియజేసే వ్యయభావం నుంచి అష్టమ భావం తొమ్మిది స్థానాల దూరంలో ఉంటుంది. అంటే వ్యయభావానికి అష్టమ భావం నవమ భావం అవుతుందన్నమాట. నవమ భావం అంటే ఆధ్యాత్మిక భావనలు, దూర ప్రయాణాల గురించి తెలియజేస్తుంది కదా. ఆధ్యాత్మిక పరంగా జాతకులు చేసే దూర ప్రయాణాల గురించి ఈ అష్టమ భావం ద్వారా తెలుసుకోవచ్చు. ఈ విధంగా ఒక్క అష్టమ భావ విశ్లేషణ ద్వారానే జాతక చక్రంలో మనం ఇంకెన్నో విషయాల్ని కూడా అర్థం చేసుకోగలుగుతాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.